Hi friends, welcome to our channel. And ఈరోజు ఒక మంచి యాక్ట్రెస్ని మనతో పాటు తీసుకొచ్చిన అనమాట. చూడ్డానికి ఇప్పుడు చాలా బాగుంది, అందుకోసం పట్టుకొచ్చిన అనమాట. arpita lohi గారు మనతో పాటు ఉన్నారు. చాలా విషయాలు తెలుసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అండి.
హాయ్, నమస్తే అండి.
నమస్తే అండి. ఎందుకు ఇంత అందంగా ఉన్నారు? ఏం తింటారు ఫస్ట్?
ఫస్ట్ లోనే మీరు అంత పెద్ద డైలాగ్ వేస్తే తీసుకోలేకపోయాను.
ఓకే, ఇంత మిడిల్ వేయచ్చా? పర్లేదా?
వద్దులేండి, నార్మల్ గా ఓకే, కానీ మరీ అంత అందంగా ఉన్నంటే నాకన్నా అందంగా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
కానీ మాకు అందంగా అనిపిస్తున్నారు కాబట్టి అందంగా ఉన్నాం అని చెప్తాం అంటే.
Okay, thank you.
yes, ఇటు అమ్మాయి అయినా ఇటు ఐశ్వర్య పక్కన పెట్టినా మీరు పక్కన పెట్టినా ఈక్వల్ అని చెప్పేసి అంటాం మేము.
ఏమో మేబీ ఎవరికి ఉండే బ్యూటీ వాళ్ళకి ఉంటది. నేను ట్రస్ట్ చేస్తాను, నేను అందంగా ఉన్నాను అనుకుంటా.
ఎస్ ఎస్ arpita గారు నా హార్ట్ని అర్పించేశారు.
వద్దు, ఇంకా అర్పించలేదు. ఏదైనా మూవీ చేసినప్పుడు అందరూ అట్రాక్ట్ అయినప్పుడు అర్పిస్తానేమో maybe.
Yes, but thank you so much as a full time మాకు ఇచ్చినందుకు.
Sure, thank you.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
Fine.
ఏం చేస్తున్నారు first of all?
Present నా బర్త్డే రోజు స్టార్ట్ అయింది అనమాట. రీసెంట్ గా మార్చి 3 మూవీ నేమ్ కూడా మూడోసారి, ఒక డిఫరెంట్ నేమ్.
ఆహా ఆహా
అండ్ రాధే కృష్ణ వచ్చేసి అప్కమింగ్ పోస్ట్ ప్రొడక్షన్ లో ఉంది.
చూశాను పోస్టర్స్ అన్నీ కూడా టక్ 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 అని వస్తూనే ఉన్నాయి.
టక్ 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 చూస్తున్నాను. సో అలా ఒక 5 మూవీస్ అయితే చేశాను. నేను చేసినవి jagannatakam, Jatti, Balaraju and present ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న ఇవి అయితే ఆల్రెడీ రిలీజ్ అయినాయి.
Yes, running.
ఇప్పుడు రాధే కృష్ణ అండ్ మూడోసారి ఇవైతే post production లో ఉన్నాయి.
Yes, బట్ మా తెలుగు అమ్మాయిగా మేము ఫీల్ అవుతున్నాం, arpita గారు ఇంకెందుకు ఆడియన్స్ కనెక్ట్ అవ్వలేకపోతున్నారు? Any reason kind of?
Reason అంటే చేసిన మూవీ ప్రమోషన్స్. ఇప్పుడు మూవీ చేస్తాము, అది ప్రమోషన్స్ వరకు వెళ్ళి ఆడియన్స్కి వెళ్ళాలంటే ప్రమోషన్స్ కంపల్సరీ చేయాలి.
అవును,
సో ప్రొడ్యూసర్స్ నుంచి కానీ అండ్ డైరెక్టర్స్ అది వాళ్ళ నుంచి తీసుకోవాలి, కానీ ప్రమోషన్ చేయాలి. మన మూవీ ఆడియన్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళు ప్రమోషన్ చేయాలి. నేను ఎంతవరకు చేయగలుగుతాను, ఒక ఇన్స్టా వరకు నేను చేయగలుగుతాను, అండ్ వేరే ఏది నేను చేయలేను కదండి.
చూసాను. అవును అవును.
సో
అసలు మీరు బయటకు కూడా రారు. నేను చాలా మీ గురించి కనుక్కున్నాను. చాలా మంది షూట్ లేదంటే ఇల్లు లేదంటే బెంగళూరు అట్లా ఉండే స్టేట్ బ్యాంక్.
ఇదైతే నమ్ముతానండి, షూట్ లేకపోతే ఎక్కడికి వెళ్ళను.
అసలు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికైనా కాఫీ తాగుదామంటూ ఇంట్లో చేసుకొని వచ్చి ఇంటికి రండి అని చెప్పేసి అనే రకం అనమాట. అలా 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 అంటే అమ్మాయి అమ్మాయి.
అవును అవును, అంటే ఊరికే టైం పాస్ అయితే ఏది చేయను.
Yeah, I know. So jagannatakam నుంచి we talk first of all, ఎందుకంటే ఇప్పటివరకు మీరు చేసిన 5 సినిమాలో it's like కొంచెం ప్యాడింగ్ ఉండి కొంచెం ఫేమ్ ఉన్న సినిమా ఏంటంటే jaganatakam.
Jagannadh Ganesh.
So ఎలా అనిపించింది? లైక్ అన్ని అన్ని సినిమాలు మనం చేయడం వేరు, jaganatakam చేయడం వేరు.
అవును, యాక్చువల్గా అది సుడిగాలి సుధీర్తో అనుకున్నారు కానీ బట్ తనతో చేసింటే ఇంకొంచెం నేమ్ వచ్చేదేమో, అండ్ ప్రమోషన్స్ చేయకపోయినా కూడా ఆడియన్స్ కి వెళ్ళేదేమో కానీ, అండ్ డేట్స్ అది క్లాషెస్ వచ్చి మిస్ అయింది.
సో ఎలా ఏంటి యా,
సో కేరింత పార్వతీశంతో చేశాను.
ఎస్, కానీ బాగా వచ్చింది. ఆ యూట్యూబ్లో కూడా ఉంది, ఇది చూడండి, చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసింది.
అవును, చాలా బాగుండిద్ది.
అండ్
అండ్ 2 క్యారెక్టర్స్ నేను ప్లే చేశాను, వన్ లవ్ గర్ల్ అండ్ ఒక ప్రాస్టిట్యూట్. అంటే బోత్ క్యారెక్టర్స్ కి చాలా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటది అండ్ వేరియేషన్ కూడా అలానే ఉండిద్ది.
బోత్ క్యారెక్టర్స్ ఎస్. అండ్ arpita గారు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ వచ్చారు, అసలు ఏంటి మీ స్టోరీ? బయోగ్రఫీ రాద్దాం అనుకుంటున్నాను, ప్రేమ కథ ఒకటి రాద్దాం అనుకుంటున్నాను. అసలు ఎక్కడ పుట్టారు, ఏంటి దాని గురించి చెప్పరా?
ఎక్కడ పుట్టానంటే
ఈస్ట్ గోదావరి జిల్లానా?
లేదు లేదండి, వైజాగ్ ఏం లేదు, మాది కంప్లీట్లీ ఆంధ్ర అండి.
వైజాగ్ అమ్మాయా? ఆహా, ఎక్కడ చెప్పండి, పర్లేదు.
ప్రాపర్ నియర్ టు బెంగళూరు. ప్రాపర్ వచ్చేసి మదనపల్లి.
అంటే స్మార్ట్ గర్ల్. మదనపల్లి తెలుసు, మా తమ్ముడు వాళ్ళు ఉండేది కూడా అక్కడే.
యా, సో అవునా, మదర్ అండ్ ఎస్ ఏదున్నా కూడా బెంగళూరు అనమాట, మాకు చాలా near.
మంచి కూల్ సిటీ, కొంచెం బెంగళూరు నుంచి నియర్ బై, అక్కడ చాలా చల్లగా ఉంటది.
So mother and father అంతా అక్కడే ఉంటారు, ప్రాపర్ అంతా.
ఆహా, మదనపల్లిలోనా?
యా.
ఓకే, మదనపల్లి అంటే ఒక మంచి ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది. రీసెంట్ టైంలో లాక్డౌన్లో ఒకటి జరిగింది.
ఏంటి?
ఒక లెక్చరర్స్ ఉంటారు, సూసైడ్ చేసుకుంటారు ఫ్యామిలీ అంతా.
One daughter.
డాటరా? Yes. ఆ మదనపల్లి అనగానే అందరికి అదే స్ట్రైక్ అవుతుంది.
ఇంతవరకు నేనే చెప్పలేదు నా ఇంటర్వ్యూలో, బాలరాజ్ ఇంటర్వ్యూలో నేనే అసలు చెప్పకపోయినా నా ఊరు నా పేరు మొత్తం చెప్పేశారు. అండ్ ప్రెసెంట్ నేను బెంగళూరు అనే చెప్పుకున్నాను, బట్ ఇప్పుడే
సర్లేండి, బెంగళూరులోనే అంటే అందమైన అమ్మాయిలు బెంగళూరులో ఉంటారు అనమాట. ప్యాక్ చేసేయండి.
అవును, రాసేసుకోండి.
So Bengaluru school and studying మొత్తం కూడా అక్కడ మదనపల్లిలో జరిగింది.
లేదు, అంత మదనపల్లి. యా, కాలేజ్ అంతా మదనపల్లి.
అండ్ నెక్స్ట్ కాలేజ్ అంతా మొత్తం.
యా,
అండ్ ఇటు ఇండస్ట్రీ సైడ్ ఎలా కాలు అరంగేట్రం కాలు మోపారు, అలాంటి డైలాగ్స్ ఉంటాయి కదా.
ఇండస్ట్రీ అలా ఏం లేదు, నాకే తెలీదు నేను ఇండస్ట్రీలో ఒక ఇన్ని మూవీస్ చేశానంటే I'm fine అండి. అంటే నేను ఎక్కడో ఒక చిన్న విలేజ్ టౌన్ లో నుంచి వచ్చి ఇంతవరకు వచ్చానంటే I feel proud అండి.
అవును, యా,
నాకే తెలీదు నేను ఇలా చేశాను. ఒక ఫొటోస్ చూసి అమ్మాయికి మంచి ఫేస్ లో ఒక కళ ఉంది, చేయగలుగుతుంది అని చెప్పేసి ఫొటోస్ చూసి ఫోటోజెనిక్ ఉంది అని చెప్పేసి అలా అప్రోచ్ అయ్యారు ఫ్రెండ్స్. సో అలా అలా చేసాను.
ఓకే. అసలు ఇండస్ట్రీ ఫ్రెండ్స్ అంట ఏంటది?
ఇండస్ట్రీ ఫ్రెండ్సే లేరంటే మనం మూవ్ ఆన్ అయితే ఫ్రెండ్స్ ఉంటారు, అవ్వకపోతే ఎవరు ఉండరు.
ఇండస్ట్రీ ఫ్రెండ్స్ లేరంట అసలు ఎవ్వరు ఆ పార్టీలో కూడా లేదురా బాబు అమ్మాయి.
అలా ఏం లేదు.
తెలుసుకుంటున్నాను.